మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక వ్యక్తి కాదని ఒక వ్యవస్థ అని శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ అన్నారు. మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతి వేడుకల సందర్భంగా విశాఖ బీచ్లో ఉన్న ఆయన విగ్రహానికి వైఎస్ఆర్సీపీ నేతలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బొత్స మాట్లాడుతూ వైఎస్ఆర్కు ఉన్న ప్రజాదరణ దేశంలో మరే సీఎంకు లేదని అన్నారు. వైఎస్ పేరు చెప్పగానే అనేక సంక్షేమ పథకాలు గుర్తొస్తాయని అన్నారు. అన్ని వర్గాల ప్రజలకు వైఎస్ హయాంలో మేలు జరిగిందన్నారు. వైఎస్ ఆశయాలను మేమంతా కలిసి ముందుకు తీసుకువెళ్తామన్నారు. ఎంపీ గొల్ల బాబురావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు కోలా గురువులు, జెడ్పీ చైర్పర్సన్ సుభద్ర, నగర మేయర్ గొలగాని హరి వెంకటకుమారి తదితరులు మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి ఈ రాష్ట్రానికి చేసిన సేవలను కొనియాడారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు కేకే రాజు, గుడివాడ అమర్నాథ్, వరద కళ్యాణి, తిప్పల గురుమూర్తిరెడ్డి, డిప్యూటీ మేయర్ జియ్యాని శ్రీధర్, భాగ్యలక్ష్మి, కరణం ధర్మశ్రీ తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా ఈరోజు కార్యక్రమంకి వచ్చిన రాజ్యసభ నుండి మరి మాజీ మంత్రివర్యులు అందరూ కూడా పేరు పేరున అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని ఆయన నివాళులు అర్పించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు వారికి నివాళులు అర్పించేటువంటి కార్యక్రమంలో ఉన్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. వారి గురించి ఒకే ఒక్క మాట నేను చెప్పాలనుకుంటున్నాను. వారు భారతదేశ రాజకీయాల్లో కానీ AndhraPradesh రాజకీయాల్లో కానీ అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి ఒక స్థిత ప్రజ్ఞుడిగా ఆయన చిరకాలం మన హృదయాల్లో ఉంటారనటంలో ఏ మాత్రం కూడా సందేహం లేదు. వారి యొక్క కార్యక్రమాలు ఈ రోజు కూడా మన AndhraPradesh లోనే కాదు, దేశంలో అనేక రాష్ట్రాల్లో వారిని ఆదర్శంగా తీసుకుని మనం అభివృద్ధి చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. తప్పనిసరిగా వారి పరిపాలన తప్పనిసరిగా మనం అందరం కూడా తీసుకుని ప్రజల్లోకి వెళ్ళి మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం అందరం కూడా ముఖ్యమంత్రిగా చేసుకునే వరకు నిజమైనటువంటి అకుంఠిత దీక్షతో పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ రాష్ట్రాల్లో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా నేను పిలుపునిస్తూ, తప్పనిసరిగా ఈ రాష్ట్రం వారి పరిపాలన కోసం చూస్తుంది. మనం అందరం కూడా ధైర్యంగా మనం ఎంతో మనశ్శాంతితో మనం ముందుకెళ్ళి విశాఖ నగరంలో ముందుగా మనం ఒక ఆదర్శమైనటువంటి ఇక్కడ ఒక పార్టీ కార్యకర్తగా పనిచేసి మనం ముందుండాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ ఈ చక్కని అవకాశం.
రాజశేఖర రెడ్డి గారు ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. ఈ దేశ రాజకీయాల్లో ఎంతోమంది నాయకులు మనం చూసాం, ఎంతోమంది ఎన్నో పదవులు చేసిన ప్రధానమంత్రులు చేసిన వాళ్ళు చూసాం, రాష్ట్రపతులు చేసిన వాళ్ళు చూసాం, ముఖ్యమంత్రులు చేసిన వాళ్ళు చూసాం. కానీ రాజశేఖర రెడ్డి గారికి ఉన్న ఆదరణ ఈ దేశంలో మరి ఎవరికి లేదు, ఎవరికి రాదు అనేది కూడా మనకి ఒకసారి మెమరీ చేసుకుంటూ పరిస్థితులు చూసుకుంటూ మనకి తెలుసు. మహానాయకుడు, ఏ వ్యక్తి పేరు చెప్పిన ఆ వ్యక్తి ఇదిగో ఈయన దీనికి పేటెంటు అనేది రాష్ట్రంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు చేస్తారు, కానీ ఏ ఒక్కరికి కూడా అది రాలే. అదే రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే ఒక ఫీజు రింబర్స్మెంటా, లేకపోతే ఒక ఉచిత విద్యుత్తా, లేకపోతే ఇలాగా చెప్పుకుని పోతుంటే ఒక ఆరోగ్యశ్రీయా అని ఏ వర్గానికైతే పేదవాడికి కానీ, రైతుకి కానీ, రైతు కూలీకి కానీ, ఎవరు ఏ ఒక్కరిని అన్ని వర్గాలకు కూడా అన్నీ చేసిన ఆలోచన చేసి అందరి మనసుల్లో ఉన్న మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అందుకే ఎన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆయన తాలూకా జ్ఞాపకాలు పార్టీలకు అతీతంగా ఆయన వ్యక్తిత్వాలని మనం కొనియాడుకుంటున్నాం. ఇవాళ ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేసి ఆయన కూడా ఆయన తండ్రి అడుగుజాడల్లో సంక్షేమం అభివృద్ధిని ఏవైతే కార్యక్రమాలు ఆ రీతిలో ఆయన కూడా కార్యక్రమాలు చేసిన నేపథ్యాన్ని ఒకసారి మననం చేసుకుంటూ ఇవాళ ఇక్కడికి వచ్చిన పెద్దలందరం కూడా రాజశేఖర రెడ్డి గారితో ఉన్న పరిచయాన్ని, వారి పరిపాలన మనం వారి పొందిన గౌరవాన్ని, ఆయన పరిపాలనలో మనకున్న అవకాశాలని అవన్నింటి కూడా పుణికిపుచ్చుకుంటూ ఆయన ఆశయ సిద్ధికి ప్రతి ఒక్కరూ కూడా కంకణం కట్టుకోవాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ ఈ రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ కూడా ఆ వ్యక్తిని మేము తేలాం, ఆ శక్తిని మళ్ళీ మనం ముందుకు తేలాం. కానీ ఆశయాల్ని మాత్రం మేము ముందుకు తీసుకురాగలం, మీతో కలిసి పంచుకోగలం. తప్పకుండా ఆయన ఆశయ సిద్ధికి ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధితో పనిచేస్తామని
సత్యనారాయణ గారికి, జిల్లా అధ్యక్షులు గారికి, రాజ్యసభ సభ్యులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ media కు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు గొప్ప మహానుభావుడు. ఉమ్మడి AndhraPradesh లోనే 1947 కిలోమీటర్ల 1497 కిలోమీటర్ల పాదయాత్ర చేసి అత్యధికంగా ప్రజాదరణ పొందిన గొప్ప మహానుభావుడు స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు. ఈ దేశానికి సంక్షేమము అనే పదాన్ని తీసుకొచ్చి పరిచయం చేసిన ఏకైక వ్యక్తి స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు. అతను ప్రవేశపెట్టిన ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ వీటి ద్వారా ఎంతోమంది లబ్ధి పొంది ఈ రోజున ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఎంతోమంది ఇంజనీర్స్గా, డాక్టర్స్గా దేశ విదేశాల్లో స్థిరపడి అతని పేరుని ఈ రోజున కూడా తలుచుకున్న వ్యక్తులు ఎంతోమంది దేశ విదేశాల్లో ఉన్నారంటే చాలా గర్వకారణం. అటువంటి గొప్ప మహానుభావుడికి ఈరోజు అందరి సమక్షంలో ఘనమైన నివాళులు అర్పించినందుకు గౌరవప్రదంగా భావిస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపు.